సత్య క్రిష్ని తీసుకొని ముసలి వాళ్ళని కాపాడడానికి వెళ్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న క్రిష్ ఎక్కడికి వెళ్తున్నాం సత్య, కాస్త చెప్తే బాగుంటుంది కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న సత్య మాత్రం లేదు క్రిష్ నువ్వు ముందు త్వరగా పోని, ఆ తర్వాత చెప్తాను ఏం జరిగినా సరే అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో రుద్ర సత్యకు ఫోన్ చేసి ఏంటి ఆ ముసలి వాళ్ళని కాపాడడానికి నీ భర్తని అక్కడికి తీసుకొని వెళ్తున్నావా, సరే సరే అయితే తీసుకొని వెళ్ళు, కానీ నేను ఇంకో టార్గెట్ని పెట్టుకున్నాను కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న సత్య అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటా ఆ టార్గెట్, నేను ఇప్పుడు నీకు చెప్పనా, మీ బాపు మీద పెట్టాను ఇప్పుడు ఆ టార్గెట్, మీ నాయన్ని కాపాడుతావో ఇప్పుడు ఆ ముసలి వాళ్ళని కాపాడుతావో నీకే ఇచ్చేస్తున్నాను ఆ ఛాన్స్ అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో సత్య వాళ్ళ నాన్నని తరుముకుంటూ కొంతమంది రౌడీలు వస్తూ ఉంటారు. అది చూడగానే అక్కడ ఉన్న వాళ్ళ నాన్న అయితే చాలా కంగారు పడిపోతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న సత్య మాత్రం ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని చెప్పేసి అయితే రుద్రాని అడుగుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న రుద్ర మాత్రం అవును మీ నాన్నని ఇప్పుడు కొంతమంది రౌడీలు తరుముతున్నారు, ఇప్పుడు ఆ ముసలి వాళ్ళని కాపాడుతావా లేదంటే నీ కన్న తండ్రిని కాపాడుతావో నువ్వే చూసుకో, నీకు ఈ రెండు ఛాన్సులు ఉన్నాయి, ఏదో ఒకటి మాత్రమే అవుతుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న సత్య అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి ఇప్పుడు ఏం చెయ్యాలి అని చెప్పేసి అయితే చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న రుద్ర మాత్రం ఏం చేస్తావో సత్య నేను చూస్తాను, ఆ ముసలి వాళ్ళని కాపాడుతావో లేదంటే మీ నాన్నని కాపాడుతావో ఏదో ఒకటే చేసుకో అని చెప్పేసి అయితే ఫోన్ కట్ చేసేస్తూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న సత్య మాత్రం చాలా కంగారు పడిపోతూ చాలా బాధపడుతూ ఉంటుంది. అది చూసిన క్రిష్ మాత్రం ఏంటయింది సత్య అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. If you like this video.